వందే రంగరామానుజం మునిం. శ్రీవాణశైల గురుపాద సరోజ భృంగ సంపత్కుమార సుత వెంకటలబ్ధబోధం శ్రీరామతీర్థ వరకాశ్యప రంగసూనుం శాంతం శరణ్య కురుశేఖర ఆశ్రమేహం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాఢ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగలితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్మై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. తిరుమల తిరుపతి దేవస్థానము ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో ఈరోజు తిరుప్పావై గుణానుభవ కార్యక్రమంలో 23వ రోజు 23వ పాసురంలోకి అడుగుపెట్టాం. ప్రియ భగవద్బంధువులారా, మనకి నిన్నటి వరకు పాసురాల్లో ఇకపై వచ్చేవన్నీ విశేష పాసురాలే. ఇకపై కంటిన్యూగా ఏదో ఒక్క ఉరిత్తి మహనాయ మాలేమనివన్నా విడిచిపెడితే ఇకపై వచ్చే అన్ని పాసురాలు విశేష పాసురాలు. ఎందుకు విశేష పాసురాలు అయ్యే అన్నీ? భగవంతుడితో చేకూరినవి అన్నీ విశేషమైనవే. కాబట్టి మొన్నటి వరకు భగవంతుడి యొక్క సాన్నిధ్యం పొందలేదు. మొన్న ఉందు మొదలైన తర్వాత, ఆ తర్వాత ఏమో నిన్నటి నుంచి ఎప్పుడైతే భగవంతుడు కనబడి భగవంతుడు లేచి స్వామి నేను మిమ్మల్ని అనుగ్రహిస్తాను అని చెప్పాడో ఇంకా ఆ తర్వాత అంతా విశేషం అయినదే. చాలామంది అంటూ ఉంటారు, ఏమండి భగవంతుడి యొక్క అనుగ్రహము కొరకై ఈ పూజ చేసుకుంటున్నాము, లేదా భగవంతుడి అనుగ్రహం పొందాలని ఫలానా పూజ చేస్తున్నామండి అన్నారు. అయితే నేనేమంటానంటే భగవంతుడి అనుగ్రహం పొందడానికి ఏ పూజ చేయనవసరం లేదు. ఎందుకంటే భగవంతుడి అనుగ్రహం ఉన్నది కాబట్టి మీరు పూజ చేసుకోగలిచారు. కాబట్టి అలా గోదాదేవి ఏం చేసింది, మొన్నటి వరకు పాసురాల్లో ఒక్కొక్కరిని లేపి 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 ఆఖరిన కృష్ణ పరమాత్మ ఎంతో బెట్టు చేసి అద్భుతంగా కృష్ణ పరమాత్మ కూడా లేస్తానని చెబితే నిన్న ఆయన పడుకున్నాడు. పడుకున్న సమయంలో ముందు మనం ఏం చేస్తాం, కళ్ళు తెరుస్తాం. కాబట్టి అలా కళ్ళు తెరుస్తున్న వల్ల ఎలా కళ్ళు తెరవాలి, ఏ విధంగా కళ్ళు తెరవాలి, దానిని అనుభూతి చెందిన గోదాదేవి ఈరోజు లోపల నుంచి, అంటే తన నిద్రాభవనం నుంచి, నిద్రపోయే గది నుంచి మంచిగా రాజ్యసభ అంటే ఎక్కడైతే మనం అందరం అందరితో మాట్లాడి తీర్పులు ఇస్తూ ఉంటామో అటువంటి గొప్ప సభకు రమ్మని, ఆ సభకు ఎలా రావాలో కూడా చెప్పింది ఈరోజు పాసురంలో గోదాదేవి. ఎంతో అద్భుతంగా వర్ణించారు. ఏమిటా పాసురం ఒకసారి అనుసంధానం చేసుకుందాం.
మారి మళై ముழங்கில் మన్ని కిడందురంగుం சீரிய சிங்கமறிவுத்து தீ விஷத்து வேரிமயப் பொங்க வெப்பாடும் வேண்டுதறி மூரி நிமிந்து முறங்கி புறப்பட்டு போதுரமா போலே நீ பூவை பூவண்ணா உன் கோயில் நின்றும் இங்களே போண்டுரதி கோப்புடைய சூரிய சிங்காசனத்திறந்து யாம் வந்த காரியன் மாராயந்தருளேல் రెంబావాయ్ అని వర్ణించింది. ఏమని వర్ణించింది? మారిమలే స్వామి, ఇంకా స్వామి నిద్ర మేలుకున్నాడు, కళ్ళు ఓపెన్ చేశాడు మంచిగా. ఆయన పడక గది నుంచి మనం ఏం చేస్తాం, ముందు ఇలా నుంచి మంచిగా హాయిగా కొంతసేపు కూర్చొని ఇటు అటు దొండ్రి కొంచెం ఆ పడక గది మీద ఆ యొక్క మంచం మీద ఇలా కూర్చొని ఇంకా అడుగులు వేద్దాం, ముందుకు బయలుదేరడానికి సిద్ధం అవుదాం. అయితే కృష్ణ పరమాత్మ కూడా అదే విధంగా మంచిగా నిన్న ఆవిడ చెప్పినట్టుగా తామరై పువ్వు పోలే శంఖం చిది అనుకుంటూ శంఖము తామరల వంటి కన్నుల్లాగా విడిచిపెడుతూ ఆయన బయటికి వచ్చి కళ్ళు తెరిచి ఇంకా ఆయన అడుగు వేద్దాం అనుకున్న సమయంలో అయ్యో అయ్యో ఆగాగు, అప్పుడే అడుగు వేయకు, అడుగు ఎలా వేయాలో చెప్తాను నువ్వు విను అన్నాదంట. మారి మలై ముజంగిల్ మన్ని కిడందు రంగు. అయ్యా నీకు తెలుసునో తెలియదో మంచిగా ఈవిడ ఈరోజు సింహం యొక్క ఆకలి, సింహం యొక్క గాండ్రింపు, అలాంటి సింహతత్వాన్ని అంతటినీ పొడుస్తుందంట. మారిమలై ముజంగిల్ మన్నిక్కిడందు రంగం. వర్షాకాలం అయిందనుకోండి, పశువులన్నీ అడవుల్లో సంచరించవు, పక్షులు కూడా మొత్తం విహరించవు. ఎందుకు? వర్షపు తీవ్రత వల్ల. కాబట్టి ఏం చేస్తాయి పక్షులన్నీ వర్షాకాలంలోని తగిన ఆహారం అంతటినీ ఎండాకాలంలో అంతటినీ సంపాదించుకొని వర్షాకాలానికి దాచుకొని అవన్నీ వర్షాకాలంలో బయటకు వెళ్లకుండా లోపలే వాటి వాటి గూడారాల్లోనూ వాటి గుట్టుల్లోనూ ఉంచి తింటూ ఉంటాయి. అలా కానీ సింహం ఏం చేస్తుంది? సింహం కూడా వెళ్ళదు. కానీ సింహం వీటిలాగా మరి అడవికి రాజు కదా, అడవి రాజు ఆ మాత్రం మంచిగా ఆహారం దాచుకొని కక్కుర్తి బుద్ధి ఉంటే అడవికి రాజు ఎలా అవుతుంది? సింహం అలా చేయదంట. ఏం చేస్తుంది? ఒకసారి ఆహారం అంతా తిని ఒకసారి వెళ్ళిపోయి కడుపు నిండగా తింటుందంట, వెళ్ళిపోయి ఇంకా వర్షాకాలం తీవ్రత తగ్గేంత వరకు మరి ఆకలి అనేది ఉండదంట. ఇంకా అలా అంటే ఆకలి వచ్చినా అది గుహలోనే ఉంటుంది కానీ సంహారానికి వెళ్ళదంట సింహం. కాబట్టి అలా అయితే మారి మళై అమ్మ వర్షాకాలంలోనంట ముజంగిల్ మన్ని కిడందుం రంగుం. వర్షాకాలంలోని ఏం చేస్తాయంట? షీరియ సింగం అరివుత్తు తీవిజత్. వర్షాకాలంలోనేమో సింహం తన యొక్క గుహలోని ఉండి గుహలోని మంచిగా నిద్రపోయి వర్షాకాలం అంతా ఆకలి మరచి స్పృహ మరిచి మంచిగా సేద తీరినటువంటి సింహం గుహలో వర్షాకాలంలో ఉంటున్న సమయంలో షీరియ సింగం అరి ఉత్తుత్తి విషత్తు. ఎలా వస్తుందంట సింహం? మంచిగా లేస్తుంది. ముందు ఏం చేస్తుంది? ముందు మొత్తం తన యొక్క వెంట్రుకలంతటినీ ఏం చేస్తుంది? ఇటు అటు ఇటు అటు మంచిగా సింహం ఇలా ఇలా అనుకో, కుక్కలు అట ఏమంటాయి ఇలా ఇలా అంటూ ఉంటాయి కదా, పడినటువంటి నీళ్లను అంతటినీ దులుపుకుంటాయి. అలా ఆ వర్షాకాలంలో పడినటువంటి నీళ్లను దుమ్ముని అంతటిని ఏం చేస్తాయంట? ఆ సింహం ఏం చేస్తుంది? ఇటు అటు విరుచుకుంటుందంట, బద్ధకం విరుచుకుంటుంది. ఇంకేం చేస్తుంది? శీరియ సింగం అరివుత్తు తీవశత్ వేరి మయప్పొంగ వెర్పాడు పేండుదరి. ఎలా నడుస్తుంది? ఇంకా ఆకలితో ఉంటది కాబట్టి ఎంత ఘోరంగా నడుస్తుంది. ఎక్కడ వేట దొరుకుతుందా, ఎక్కడ ఏ పశువు దొరుకుతుందని ఎలా నడుస్తుందంట? టీవీగా నడుస్తుందంట. అంటే పట్టుకోవాలనే కసితో, ఇంకా ఏ జంతువు అయితే కనబడుతుందో ఆ జంతువుని తినాలనే కసితో అని మంచిగా టీవీగా నడుస్తుందంట. అలా టీవీగా నడిచి గుహ బయటికి ఏం చేస్తుందంట? షీరియ సింగమరి ఒత్తుత్తి విషత్తు వేరి మయప్పొంగ వెర్పాడు పేండుదరి. గుహ బయటకు వచ్చి మొత్తం ఆ అడవంతా వినబడేలాగా ఒక్కసారి గాండ్రింపు అరుస్తుంది, గట్టిగా ఒక్కసారి అరుస్తుంది. అలా తీ విజత్ వేరి మయప్పొంగ వెర్పాడు పేండుదే మూరిని మిందు మురంగి పురపట్టు. అయ్యా నువ్వు ఎలా రావాలో తెలుసా మా వద్దకు? సింహం ఎలా అయితే వర్షాకాలంలో అంతా మంచిగా నిద్రపోయి ఆడు తర్వాత మంచిగా తన యొక్క జూలనంతటినీ విడిచిపెట్టుకొని అటు తర్వాత ఎలా అయితే మంచిగా టీవైన నడకతో నడిచి ఆ తర్వాత ఎలా అయితే మంచిగా గాండ్రిస్తుందో అలా నువ్వు కూడానా ఏం చేయాలంట స్వామి? నువ్వు అలానే నడవాలి. నువ్వు నడవడంలో ఇలా చెప్పినట్టు నడిస్తేనే మేము ఆనందం పడుతాం. ఎందుకు? మేము నరసింహావతారం చూడలేవు, ఆ నరసింహావతారంలో నువ్వు ఎలా వచ్చావో తెలియదు. కాబట్టి మన స్వామివారు చెప్పినట్టుగా మన వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తేనేమో వెన్నవాసన వస్తేనేమో అయ్యా నువ్వే కృష్ణుడు అయితే ఇంతకు ముందు జన్మలోని ఆడి తర్వాత ఏమో రామావతారంలో ఆ కృష్ణావతారంలోకి వెళ్తే ఎప్పుడైతే మనం మొన్న చెప్పుకున్నాం యశోదమ్మ ఆ రాముడు కృష్ణుడు యొక్క పోట్లాట సమయంలోని అక్కడ యశోదమ్మ తనకి కథలు చెప్తున్న సమయంలో అగో అనగనగా ఒక సీతాదేవేమో లంకకు పట్టుకొని వెళ్ళిపోయింది. వెంటనే రాముడు వెళ్ళాడంటే ఏది నా బాధం, ఏది నా విల్లు, ఎక్కడ నా సీత అనుకుంటూ అరిచాడు. ఆయనే ఇంత పూర్వమేమో కృష్ణుడు, ఆయనే ఇంత పూర్వమేమో రాముడు. రామావతారంలో కూడా జరిగింది ఆ సంఘటన. దానమిస్తున్న సమయంలోనే ఆయన ఔదార్య గుణములతోని దానాన్ని అంతటిని ఇస్తూ ఉంటూ ఉంటాడు. అలాంటి దాన గుణములు కలిగినటువంటి ఆయనే వామనుడు, ఆయనే కూర్మావతారం అని ప్రతి దాంట్లో ఒక రుజువు చూపించుకుంటూ వచ్చాడు. అలా అయ్యా మేము ఆ నృసింహావతారం చూడలేదు, అందులో చాలా భయంగా ఉంటుందన్నారు కదా, మరి చాలా ఘోరమైన రూపము, ఆయన రూపాన్ని తట్టుకోలేం కదా, కాబట్టి అటువంటి ఆ రూపాన్ని మేము ఎలాగా చూడలేం కాబట్టి దాని స్వభావాన్ని మాకు చూపించు. ఆయన ఎలా ఉంటాడో ఆ స్వభావాన్ని నీ నడకలోని, నీ యొక్క ముఖంలోని, నీ తేజస్సులోని, నువ్వు యొక్క గాండ్రింపులోని, అంటే మంచిగా ఆవలింతలు తీస్తామా మనం, మంచిగా అయిపోయిన వెంటనే ఇలా పడుకొని లేచిన వెంటనే ఆ అనుకుంటూ ఆవలింతలు తీస్తాం కదా, అలా ఆ ఆవలింతలోని ఆ నరసింహావతార రూపంలో ఎలా అయితే నువ్వు ప్రహ్లాదుల్ని కాపాడడం వచ్చి నడిచి ఆయన ఏం చేశాడు, స్తంభం నుంచి నడుచుకుని వచ్చి ఆ యొక్క గడప బయట నించొని మంచిగా గాండ్రించి ఆయన ఎత్తి ఆయన ఒళ్ళో పెట్టుకొని తన యొక్క నాభినంతటినీ చీల్చాడు కదా. కాబట్టి నువ్వు కూడానా అలా మా కోసం అక్కడి నుంచి వచ్చి నడిచి ఆ యొక్క నడకను మాకు చూపించి ఆవలించితే మేమేం చేస్తాం అన్నదంట గోదాదేవి. వేరి మయర్ పొంగ ఎప్పాడుం పేండుదరి అన్నాడు. అయ్యా నీ యొక్క వెంట్రుకల్ని ఎలా విడుచుకోవాలా, నరసింహావతారంలో ఎలా అయితే జూలు విడిచిందో నీ వెంట్రుకలు అలా విడుచుకుంటూ ఉంటే ఆ తేజస్సు, ఆయనకు ఒక కాంతి ఉంటుంది అండి. కృష్ణ పరమాత్మ యొక్క వెంట్రుకలకు కూడా ఓ డిఫరెంట్ కాంతి ఉంటుంది. ఆ కాంతి మాకు కనబడాలయ్యా. నువ్వు ఇలా ఇలా ఆ వెంట్రుకలు వెండుతుంటే ఆ కాంతి, ఆ వెంట్రుకల నుంచి వచ్చే పరిమళం ఉంటుంది చూడు, ఆ పరిమళాన్ని మనం అనుభవిస్తాం అనుకుంటాము అన్నదంట. ఆ తేజస్సు అడిగిందంట. ఇంకేమన్నదంట, వేరి అపేండుదరి మూరి నిమిందు మురంగి పురపట్టు. నీ శరీరాన్ని బాగా సాగదీసి, ఏమన్నదంట, సాగదీసి మూరి నిమిందు మురంగి పురపట్టు. నీ శరీరాన్ని అలా సాగదీసుకోవాలి. మనం ఏం చేస్తాం, బద్దగానే విరుస్తాం కదా, అలా నీ శరీరాన్ని సాగదీసి మా వద్దకు నువ్వు రావాలి. ఇంకేం చెప్పిందంట అమ్మవారు, పోదురుమా పోలే నీ పువ్వై పువ్వన్నా.
అయ్యా ఎలా ఉన్నాడంట స్వామి? అయ్యా నువ్వు పువ్వు ఎలాంటి వర్ణంలో ఉంటుందో అటువంటి అందమైనటువంటి పువ్వు వర్ణంలోని, ఎందుకంటే లేచిన వెంటనే మన ముఖాలు ఎలా ఉంటాయి, చాలా ఘోరంగా ఉంటాయి. కానీ కృష్ణుడి ముఖం అలా ఉండదండి. నిజంగా చెప్పాలంటే ఒకరు నిజంగా ఎలా ఉంటారో తెలుసుకోవాలంటే మంచిగా ఇంటికి చెప్పకుండా వెళ్ళి ఉదయాన్నే వెళ్ళామనుకోండి, వాళ్ళ అసలైన రూపం ఎలా ఉంటుందో తెలుస్తుంది. కానీ కృష్ణుడి యొక్క సౌందర్యం అలా కాదంట. కృష్ణుడి సౌందర్యం ఎలా ఉంటుంది? 24 గంటలు, 365 days, 24/7 అంతా ఒకటే రూపం, కాంతి ఆకర్షణ, కాంతి ఆకర్షణ. ఆయన ఎలాంటి వర్ణంలో ఉన్నదంట? ఆయన యొక్క కానుగ పువ్వు అనే పువ్వు యొక్క వర్ణంలో ఉన్నదంట. పోదురుమా పోలేని పువ్వై పువ్వన్నా, పోదురుమా పోలే పువ్వై పువ్వన్నా. ఎలా అయితే కానుగ పువ్వు ఎప్పుడూ వికసిస్తూ ఎంత అందంగా తేజస్సు కాంతిని పొందుతూ ఉంటుందో, అలా నిన్ను చూసిన వెంటనే మేము ఆకర్షితులమయ్యి అటువంటి ఎంతో అందమైనటువంటి పువ్వు వర్ణములో ఉన్నటువంటి ఓ స్వామి ఇంకేమన్నారంట? పూ ఉన్ కోయిల్ నిన్రం ఇంగలే నిరంతరే పోండురలి. నీ కోవెల నుంచి, అంటే నీ యొక్క తిరుమాలిక నుంచి, నీ యొక్క గృహము నుంచి బయటికి వచ్చి కోయిల్ నిన్రం ఇంగలే పోండురలి కోపుడయ చీరియ సింహాసనత్తిరందు, నీ యొక్క నిద్రగది నుంచి ఆయన అన్నాడంట, అమ్మ మీకు మంచిగా ఇక్కడే అనుగ్రహిస్తాను రండి, ఏం కావాలో చెప్పండి వరాలు ఇస్తానంటే, అయ్యయ్యయ్యో నిన్న ఏం చెప్పావు, అంగన్మాల వ్యాలత్తరిషరు అభిమాన భంగమాయ వందు నేను పల్లి కట్టిల్కీజే అని, నువ్వు రాజాదిరాజు, రాజమార్తాండుడివి, రాజగంభీరుడివి, రాజరులందరినీ కాపాడేవాడివి, రాజులు కూడా నీ యొక్క పాద సన్నిధిని చేరేవారన్నారు. ఇదేమిటయ్యా ఇంత గొప్పవారికి అసలే నువ్వు కుల విలక్కే అన్నావు, మీ అందరినీ నందగోప కులానంతటికి గొప్ప ప్రకాశం కాంతి కలిగిన వాడు అని గొప్పగా నిన్ను పొగిడితే ఈ నిద్రగదిలోన మమ్మందరినీ కటాక్షించేది ఎలా? నువ్వేం చేస్తావు? నువ్వు ఎవరైనా తప్పులు చెబితే లేదా ఎవరైనా వరాలు అడగడానికి వస్తే నీ ప్రజల్ని అందరినీ ఆ రాజ్య సభలోని కూర్చొని అందరికీ మంచిగా తీర్పులు ఇస్తూ ఉంటావంట కదా. మేము అది కూడా ఎప్పుడూ చేసి చూడలేదు. కాబట్టి ఈరోజు ఇంకో దాన్ని నరసింహావతారం పోల్చారు. ఇప్పుడు ఏం చెప్తున్నారంట, ఆనాడు ఎలా అయితే రామావతారంలోని అందరికీ ధర్మాన్ని తీర్పులు ఇస్తున్న సమయంలోని సభలోని ప్రతి ఒక్కరిని గొప్పగా పొగిడి వారికి దాన ధర్మాదులు చేసావు కదయ్యా, సభలో చేసావు. కాబట్టి మాకేం చేయాలి? ఇతపూర్వం రామావతారంలో ఎలా అయితే సభలోని అందరికీ దాన ధర్మాలు చేసేవో అలాగా కోయిల్ నిండ్ర ఇంగలే పోండురడి కోపుడియా. అయ్యా అలా మాకు కూడా నీ యొక్క భవనం నుంచి బయటకు వచ్చి రాజ్య సభలో కూర్చొని ఆ సభలోనేమో మంచిగా మా అందరికి ఇవ్వాలి. ఎలా కూర్చోవాలంట?
శీర్య సింహాసనత్తిరందు యాం వంద కార్య మారాయందరులేలోరెంబావాయ్. అలా సింహాసనం మీద సింహం వలె కూర్చోవాలి నువ్వు. ఎంత టీవీగా ఉంటుంది శివం. అలా నువ్వు ఏదో మా అందరి కోసం ఆడపిల్లలు వచ్చామని నువ్వు కూడా మా అలాగే మెల్ట్ అయిపోయి మా అలాగే అందరితో ఆనందంగా ఇటు చూస్తూ అటు చూస్తూ ఆ చేష్టలు నువ్వు చేయకూడదు. నువ్వు ఎలా ఉండాలి? శీరియ సింహాసనతిరందు, ఆ సింహం టీవీ ఎలా కూర్చుంటుందో అలా ఆ రోజు సింహాసనం, సింహాసనం అంటే సింహంలా కూర్చునే అంటే గొప్ప ఆసనం. కాబట్టి అటువంటి సింహాసనం మీద సింహం వలె కూర్చొని యాం వంద కార్య మారాయందరులేలో రెంబావాయ్. మేము ఒక కార్యం కోసం వచ్చాం కదా, ఒక పని అనుకొని వచ్చాం కదా, అప్పుడు ఆ పనిని అనుగ్రహించడానికి నువ్వు మాట్లాడాలి స్వామి. అంతవరకు నువ్వు ఇలా ఎలా పడితే అలా నడుచుకుంటూ వచ్చి ఎలా పడితే అలా కూర్చుని పోయి మాకు కటాక్షం ఇచ్చేస్తానంటే అలా కుదరదు. నువ్వు నేను చెప్పిన విధంలో సింహం వలె బయటకు వచ్చి గాండ్రించి జూలంతా విప్పుకొని నడుచుకుంటూ వచ్చి మా అందరి కోసం సింహాసనం మీద కూర్చొని, ఆ సింహాసనం మీద కూర్చున్న తర్వాత మా అందరికీ వచ్చిన కార్యం కోసం, మా అందరి కోసం మా అనుగ్రహ మా యొక్క దాన్ని తట్టి పరిశీలించి మమ్మల్ని అనుగ్రహించవయ్యా అని ఈరోజు పాసురంలోని మంచిగా సింహాసనం మీద భగవంతుడు కూర్చుంటే ఎలా ఉంటాడో, స్వామి నడిస్తే ఎలా ఉంటుందో అనే దాన్ని అనుభవిస్తూ చెప్పిందంట మన గోదాదేవి. ఈరోజు రెండు క్షేత్రాలను వరించారు దివ్య దేశాల్లో. ఈరోజు ఏ క్షేత్రం అంట? మొదటిది అహోబిల క్షేత్రం, తిరు అహోబిలము. ఆ అహోబిల క్షేత్రంలోని స్వామి నవ నారసింహ రూపాల్లో ఉంటాడు, 9 సింహాల రూపాల్లో. అందులోనే ఆయన అలాగే వచ్చాడు అహోబిల క్షేత్రంలో. ఆఖరిన 9వ స్థానంలోని, అంటే కొండ పైన ఎగువ అహోబిలంలోని స్తంభంలోని ఆయన అలాగే వస్తూ ఉంటాడు. ఆ రూపం ఎలా ఉంటుంది ఆయన? అక్కడ అహోబిలంలో మీరు చూసారో లేదో, ఆయన ఇలా కూర్చుంటాడు, మధ్యలోనేమో ఈయన ఉంటాడు, ఇలా సింహంలా కూర్చుని ఉంటాడు అహోబిలంలోని. అలా తిరు అహోబిలంలో ఉన్నటువంటి స్వామి కూర్చునే విధానాన్ని సింహంలా పోల్చింది కాబట్టి తిరు అహోబిలము. ఇంకా ఇంకో క్షేత్రం ఏంటంటే తిరువరంగం, అంటే శ్రీరంగ క్షేత్రంలో నడకను పోల్చింది అమ్మవారి ఈరోజు పాసురంలో. శ్రీరంగంలో మనకు వస్తున్నటువంటి 9వ తారీఖు అంటే వైకుంఠ ఏకాదశి ముందు రోజు నుంచి పగల్ పత్తు రా పత్తు అని 2 ఉత్సవాలు చేస్తారు. పగల్ పత్తు అంటే ఉదయం చేసే ఉత్సవం, రాపత్తు అంటే రాత్రి చేసే ఉత్సవం. ఆ సమయంలో స్వామి ఏమిటి, వివిధ వాహనాల మీద, వివిధ అలంకారాలతో, వివిధ రూపాలతో, వివిధమైనటువంటి నడకలతో వస్తాడు. ఒక్కొక్క రోజు ఆ రోజు ఆ మ్యాప్ అక్కడ పెడతారు పెద్దగా, అందులోనే ఉంటుంది. ఇంకో పగలు పత్తు మొదటి రోజు, ఈరోజు స్వామి గుర్రం మీద వస్తాడు. ఇసుకలోనేమో మంచిగా అందరితో పరిగెడుతుంటాడు. ఇసుకలో ఒక ఉత్సవం ఉంటుంది అక్కడ, రంగారంగ మండపంలోనేమో ఇసుకంతా ఉంటుంది. ఆ ఇసుకలో గుర్రంలా వచ్చి గుర్రం మంచిగా పరిగెడుతూ ఉంటాడు స్వామి. వెనకాల అర్చక స్వాములు, ముందు జనాలు ఇటు అటు ఇటు అటు పరిగెడుతూ ఉంటారు. అదొక నడక, గుర్రం నడక. ఓ రోజు ఎలాగంట హంసలా నడుస్తుంటాడంట, అట్టక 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 అనుకుంటా అలా నడిపిస్తూ ఉంటారంట. మోసే అర్చక స్వాములు అలా నడిపిస్తుంటారు. ఇంకో ఎలా వస్తాడంట, ఓ రోజు అడుగులో అడుగు క్యాట్ వాక్ అంటారు చూడండి, అలా క్యాట్ వాక్ లో వస్తూ ఉంటాడంట. ఇంకో రోజు ఏమో ఎలా వస్తాడంట, వేగంగా ఇంకా పరుగు పరుగు పెడితే ఎలా వస్తాం, అలా టర్రని ఉరుకుతూ ఇలా ఇక్కడి నుంచి అక్కడ ఒక క్షణంలో వెళ్ళిపోతారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి. అలా రంగనాథుడేమో ఒక నడకలో ప్రావీణ్యుడంట. అంటే ఎలా నడవాలనే బోల్డ్ భంగిమలు. ఏ క్షేత్రంలో రంగనాథుడు మించిన శ్రీరంగ క్షేత్రంలో స్వామి నడిచినట్టుగా ఇంకే క్షేత్రంలో ఉన్నాడు. ఇంకో రోజు ఏం చేస్తాడంట, మంచిగా ముందుకు వెళ్తాడు, వెనక్కి వస్తుంటాడు, ముందుకు వెళ్తుంటాడు, వెనక్కి వస్తుంటాడు, ముందుకు వెళ్తుంటాడు, వెనక్కి వస్తుంటాడు. అలా అనేక అనేక భంగిమల్లో నడుస్తూ ఉంటాడంట. ఈరోజు అమ్మవారు ఏం చెప్పారు, సింహంలా చెప్పారు. భంగిమ, నడక యొక్క భంగిమ, నడక ఎలా నడకాలి అని నడిచిన తీరు చెప్తూ ఉంటారు. అలా ఈరోజు దాంట్లోని నడకను మరియు సింహాన్ని వర్ణించారు కాబట్టి తిరు అహోబిలము తిరువరంగము అంటే శ్రీరంగ క్షేత్రంలో స్వామి నడకను గొప్పగనంగా పోలుస్తూ తిరు అహోబిలం ఉన్నటువంటి నృసింహస్వామి వైభవాన్ని చెప్తూ ఈరోజు గోదాదేవి పాసురాన్ని ముగించారు. అలా మనం కూడా స్వామివారిని అద్భుతంగా ఆ యొక్క మంచిగా ఆ సింహం ఆసనం, సింహం అంటే సింహమే కూర్చోలేదు కాబట్టి ఆయన రూపమే సింహం కాబట్టి ఆయన కూడా మంచిగా ఒక ఆసనం మీద కూర్చున్నారు కాబట్టి అదే సింహాసనం అనుకుంటూ మంచిగా మనం భావించాలి. తిరుమల తిరుపతి దేవస్థానము ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో 23వ రోజు మారిమలై పాసుర స్వస్తి. సోచిష్టమాలిక బంధగంధ బంధురు విష్ణవే విష్ణు చిత్త తనూజాయే గోదాయే నిత్యమంగళం.
నిన్న అయిపోయింది.